పోయిన నెల 17వ తారీఖు మనము ధనుర్మాస ఉత్సవాలను నిర్వహించిన.
பலசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாம் அறிவோம் ஆடலுடன் போம். విమంత్ర్య ఓం శివ విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువః స్వః విశ్వక్సేనమావాహయామి. ప్రణామ స్వాగత ప్రతిమ అభిముఖీకరణ ముద్రా ప్రదర్శన. స్నానమాపో ఇష్టేతి స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కుంకుమాది చందన తాంబూలాని సమర్పయామి.
ఏమన్నా తెచ్చు, ఏమన్నా తెచ్చు.
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురో శ్రీమదే నమః. సూత్రవత్యా సమేతాయ నమః. సేనేశాయ నమః. సర్వపాలకాయ నమః. మంగాయ నమః. మణికుండలధరాయ నమః. తప్తకాంచన భూషణాయ నమః. కరివక్త్రాయ నమః. హరిప్రియాయ నమః.
కుడుములకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం,
ధనుర్మాసంలో కోలారై ఉత్సవం కూడా చాలా అంగరంగ వైభవంగా 108 గంగాళాలు అనుకుంటే దాదాపు 151 కలశాలు మనము ఇవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు ఖచ్చితము మన నిర్మల్ మహిళలు ముఖ్యంగా మీ అందరికీ కోరేది ఒకటే, 4 గంటలకి ఎదుర్కోలు కార్యక్రమం ఉంది. ఆ ఎదుర్కోలు కార్యక్రమంలో మీరు కోలాటాలతోని చాలా అంగరంగ వైభవంగా సన్నాయి మేళాల మధ్య, అలాగే మన సంగీత కచేరీ ద్వారా మీరు దాదాపు అంగరంగ వైభవంగా అయ్యేటట్టు అమ్మవారి కళ్యాణాన్ని నిర్వహించాలని మన సంకల్పం ఉంది. కాబట్టి మీ అందరు భక్తులు దాని కోరిక తీర్చుకుంటే మన ఇంటి పాది కూడా చాలా బాగా జరుగుతుందని పురాణాలలో ఉంది. కాబట్టి ధనుర్మాసంలో ఈ గోదా కళ్యాణం, రంగనాథుల కళ్యాణం చాలా శ్రేష్టం.
అది మీరు ఒక్కసారి మీరు ఆ గోదా కళ్యాణంలో వచ్చి 3 గంటలు ఉండి చూడండి, మీకే ఏర్పడుతుంది. కాబట్టి భక్తులు గమనించి రేపు 4 గంటలకి మహిళా భక్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారిని, అమ్మవారిని ఎదుర్కోలు కార్యక్రమం చేసుకొని ఆ కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా వేద పండితుల ద్వారా మన కన్నన్ గారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా ఆయన తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి మీరందరూ తరించి పునీతులై తిరుపతి తరహాలోనే రేపు ఆ మండపాన్ని కూడా మేము అలంకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరికి చెప్పి, అలాగే దాని అనంతరం అన్నప్రసాదము, భోజనము ఖచ్చితం ప్రతి ఒక్కరికి అందేట్టుగా సౌకర్యాలు కూడా తీర్చిదిద్దుతున్నాం. కాబట్టి మీరందరూ ఈ ధనుర్మాస కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మేము చెప్పినప్పుడు ఈ ముగ్గులు రంగుల వల్లులు వేసినందుకు ప్రతి ఒక్కరు ఎవరైతే ధనుర్మాసంలో ఉదయం వినోద మేడం గారు కానీ మా మహిళా భక్తులు కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.